Raja Singh hat-trick కొడతారా? గోషామహల్ హైదరాబాద్ పరిధిలో సంచలన నియోజకవర్గంగా నిలుస్తోంది. రాష్ట్రంలో బీజేపీ ఒకే ఒక్క స్థానం గెలిచినప్పుడు గోషామహల్ విక్టరీ సంథింగ్ స్పెషల్ అని చెప్పాల్సింది. రెండు వేల పద్దెనిమిది అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ ఏకపక్షంగా విజయం సాధించినప్పటికీ ఇక్కడ రాజా సింగ్ బీజేపీ పక్షాన గెలిచి సంచలనం సృష్టించారు. వరుసగా రెండు సార్లు భారీ మెజార్టీతో గెలవడంతో మూడోసారి హ్యాట్రిక్ సాధ్యమా కాదా అన్న భావన ఉంటే ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ ముందుగా అనుకున్నట్టుగా కాకుండా అభ్యర్థిని మార్చి ప్రయోగం చేసింది. ఇక కాంగ్రెస్ పార్టీ సైతం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సీన్ గోషామహల్లోనూ కలిసి వస్తుందని భావిస్తోంది. ఎక్కడైనా ఎవరైనా తేల్చుకోండి, కానీ గోషామహల్లో రాజాసింగ్ను దాటిపోలేరన్న భావన నెలకొంది. తాజా ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ గోషామహల్ నుంచి బీఆర్ఎస్ అభ్యర్థిగా నందకిషోర్ వ్యాస్కు అవకాశం ఇచ్చింది. నియోజకవర్గంలో ఈయనను నందు బిలాల్ అంటూ పిలుచుకుంటారు. రెండు వేల ఇరవై జీహెచ్ఎంసీ ఎన్నికల్లో నందకిషోర్ వ్యాస్ కుమార్తె బేగం బజార్ డివిజన్ నుంచి ఎన్నికల్లో ఓటమి పాలైనప్పటికీ పార్టీకి వీర విధేయుడుగా ఆయన ముద్రపడ్డారు. రియల్ ఎస్టేట్ వ్యాపారంతో పాటు ప్రైవేట్ స్కూల్స్ నిర్వహిస్తూ ఉంటారు. స్థానికుల్లో ఉదారవాదిగా గుర్తింపు ఉంది. వాస్తవానికి బీఆర్ఎస్ నుంచి నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్న ప్రేమ్ సింగ్ రాథోడ్ టికెట్ ఆశించినప్పటికీ ఆయనను కాదని నందకిషోర్ వ్యాస్కు టికెట్ లభించింది. ప్రేమ్ సింగ్ రాథోడ్ సుదీర్ఘకాలం రాజకీయాల్లో ఉన్నప్పటికీ నాన్ సీరియస్ నేతగా ముద్రపడ్డారు. రాజస్థాన్ నుంచి వచ్చి పాత బస్తీలో సెటిల్ అయినప్పటికీ ఆయన రాజస్థానీల్లో గాని, మరాఠాల్లో గాని, గుజరాతీల్లో గాని అంతగా పేరు సంపాదించలేనన్న భావన ఉంది. అందుకే బీఆర్ఎస్ హైకమాండ్ టికెట్ ఇవ్వలేదన్న ప్రచారమూ ఉంది. బీఆర్ఎస్లో స్థానికంగా నియోజకవర్గంలో రెండు గ్రూపులున్నాయి. ప్రేమ్ సింగ్ రాథోడ్, దత్తాత్రేయ డివిజన్ నుంచి పోటీ చేసిన మొహమ్మద్ సలీం, ముఖేష్ సింగ్ మాజీ కార్పొరేటర్ ఒక వర్గంగా ఉన్నారు. నందకిషోర్ వ్యాస్ గ్రూపులో పరమేశ్వరి సింగ్ మంగల్హట్ మాజీ corporator, Mamata Gupta Gun Foundry division మాజీ కార్పొరేటర్, నందకిషోర్ వ్యాస్ కుమార్తె పూజ ఉన్నారు. మూడు సార్లు కార్పొరేటర్గా పోటీ చేసిన ఓడిపోయిన ఆనంద్ కుమార్ గౌడ్, పరమేశ్వరి సింగ్, ముఖేష్ సింగ్, మమతా గుప్తా నియోజకవర్గంలో ఆయా ప్రాంతాల్లో ప్రభావం చూపెడుతూ ఉంటారు. నియోజకవర్గంలో బలమైన నాయకులుగా న్యాయవాది రాజశేఖర్, సీనియర్ నాయకుడు ఆర్వి మహేందర్, మరో ముఖ్య నేత గోవిందరాతి, శంకర్లాల్ యాదవ్, శాంతిదేవి అక్క ఉన్నారు. ఇక బీజేపీ పక్షాన ఇక్కడి నుంచి రాజా సింగ్ సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆయనకు నియోజకవర్గంలో బలమైన పట్టుంది. ఆర్థికంగానూ సమర్థుడు. రియల్ ఎస్టేట్ వ్యాపారంలోనూ రాణిస్తున్నారు. నియోజకవర్గ పరిధిలోని కార్పొరేటర్లందరితో సఖ్యతతో ఉండటమే కాకుండా అన్ని వర్గాల ప్రజలందరితోనూ అన్యోన్యంగా మెలుగుతారు.
బీజేపీ నుంచి టికెట్ ఆశించిన విక్రమ్ గౌడ్ మాజీ మంత్రి ముఖేష్ గౌడ్ తనయుడిని కాదని పార్టీ మరోసారి రాజాసింగ్ కు టికెట్ ఇచ్చింది. వాస్తవానికి నార్త్ లాబీతో రాజాసింగ్ తనపై ఉన్న సస్పెన్షన్ను ఎత్తివేయడమే కాకుండా అభ్యర్థిగాను ఖరారయ్యారు. ఈ నియోజకవర్గంలో కీలక నాయకుల్లో శైలేంద్ర యాదవ్, గణేష్ యాదవ్, వనమల గోపాల్, రఘునందన్ యాదవ్, రాజేష్ ఉన్నారు. యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్ సింగ్ తో సైతం రాజాసింగ్ సన్నిహిత సంబంధాలు కలిగి ఉన్నారు. జాతీయ స్థాయి నాయకులు రాజాసింగ్ పై మొదటి నుంచి ప్రత్యేక ఎఫెక్షన్ చూపెడుతూ ఉంటారు. ఇక కాంగ్రెస్ పక్షాన ఈ నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్న సునీతారావు అనూహ్యంగా అభ్యర్థిగా నిలిచారు. కాంగ్రెస్ పార్టీ మహిళా అధ్యక్షురాలిగా ఉన్న సునీతారావుకు తొలి జాబితాలోనే పార్టీ టికెట్ ఖరారు చేసింది. వాస్తవానికి గోషామహల్ నుంచి చాలా మంది సీనియర్ నేతలు టికెట్ ఆశించారు. కానీ పార్టీ చివరి నిమిషంలో సునీతకు టికెట్ కేటాయించింది. సికింద్రాబాద్ మాజీ ఎంపీ అంజన్ కుమార్ యాదవ్ తనకు లేదంటే తన కుమారుడికి టికెట్ ఇవ్వాల్సిందిగా పార్టీని కోరారు. ఇక్కడ నుంచి వర్కౌట్ కాదన్న ఉద్దేశంతో తిరిగి ఆయన ఆలోచన ఉపసంహరించుకున్నారు. నియోజకవర్గంలో జగదాంబ డివిజన్ నుంచి పోటీ చేసి ఓడిపోయిన సీకే మూర్తి టికెట్ ఆశించిన వారిలో ఉన్నారు. ఆయనతో పాటు నియోజకవర్గంలో కేవల్ సింగ్, పి నరేందర్, బండా అశోక్ సీనియర్ నేతలుగా ఉన్నారు. గోషామహల్ నియోజకవర్గంలో మొత్తం రెండు వందల ముప్పై ఐదు పోలింగ్ బూతులుండగా మొత్తం ఓటర్ల సంఖ్య రెండు లక్షల అరవై ఆరు వేల తొమ్మిది వందల తొమ్మిది మంది ఉన్నారు. గోషామహల్లో ఇరవై ఐదు శాతం ముస్లిం ఓటర్లున్నారు. మార్వాడీలు పన్నెండు శాతం, మాదిగలు ఏడు శాతం, యాదవులు ఆరు శాతానికి పైగా ఉన్నారు. రాజాసింగ్ ప్రాతినిధ్యం వహించే లోధీలు సుమారుగా ఐదున్నర శాతం వరకు ఈ నియోజకవర్గంలో ఉన్నారు. ముదిరాజులు, గౌడలు ఇక్కడ ఐదు శాతం వరకు ఉండగా బ్రాహ్మణులు నాలుగు శాతానికి పైగా ఉన్నారు. గంగపుత్రులు నాలుగు శాతానికి చేరువలో ఉన్నారు. ఇతరులు ఇరవై ఐదు శాతానికి పైగా ఉన్నారు.